స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్తే, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిమట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఈ కలియుగంలో కష్టే ఫలి అనే మాట వర్తించదేమో అనిపిస్తుంది గురుగారు. ఎందుకంటే జాతకాలు చూపించుకుంటారు, ఎన్నో మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు, అన్ని గుళ్ళు గోపురాలు అన్ని పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా వారికి ఏది కలిసి రావట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీ జాతకం బాగుందంటారు, కానీ మేము మాత్రం కష్టాల కూర్పులో వెళ్ళిపోతున్నామండి. అసలు ఇంట్లో కూడా ఏది బాగుండట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఉద్యోగాలు, ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య అని చెప్పొచ్చు. బయటికి నవ్వుతూ కనిపిస్తున్నా కూడా అసలు ఎందుకు అలా జరుగుతుందంటారు గురుగారు? ఎక్కడ ఏ సమాధానం లేని ప్రశ్న అంటూ ఎందుకు మిగిలిపోతుందంటారు? ఎలాంటి పరిహారాలు వారు పాటించాలి? అసలు బయట పడలేరా? ఎప్పటికీ ఇంకా జీవితం ఇంతేనా అని డిప్రెసివ్గా ఉన్న వాళ్ళు మీ వీడియోస్ కింద కమెంట్స్ చూస్తేనే తెలిసిపోతుంది, బోల్డంతమంది రోధిస్తూ ఉంటారు. ఎందుకు అలా జరుగుతుందంటారు?
అంటే మనము సాధారణంగా గమనించుకుంటేనమ్మా, ప్రస్తుతం మనం ఉన్నటువంటిది కలియుగం. మీరు అన్నట్టుగా కష్టే ఫలి, కష్టపడ్డ వాడికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఫలితం అనేది రావాలి. కానీ ఎంత కష్టపడ్డా ఫలితం రావట్లేదు. అన్యాయాలు చేసేటువంటి వాడికి మాత్రం చకచకా వాడికి గొప్పగా డబ్బు సమకూరుతుంది, పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటుంటాయి, ఉద్యోగాలు బాగా ఉంటుంటాయి, కుటుంబంలో అందరూ సహకరిస్తూ ఉంటుంటారు. మనం ఇంత నిజాయితీగా ఉన్నాం, ఇంత కష్టపడుతున్నాం, ఎక్కడా గొంగళ అక్కడే ఉన్నట్టుంటుంది.
ఎక్కడేసినా గొంగళి అక్కడ.
అసలు ఇంకా కొంతమంది చెప్పాలని అంటే జాతకాన్ని మీరు అన్నట్టుగా ఎక్కడైనా చూపించుకుంటుంటారమ్మా. ఎక్కడ ఏ పండితుల దగ్గరికైనా చూపించుకుంటుంటారు. ఆ పండితుల దగ్గరికి చూపించుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన పరిహారాలు ఆ సమస్యల కోసం పాటిస్తారు. ఉదాహరణకి వివాహాలు అని అనుకుందాం. పిల్లల కోసం ఎన్నో మంది జాతకాలు చూపించుకొని పరిహారాలు పాటిస్తారు. కానీ ఏ పరిహారం పనిచేయట్లేదు.
మరి
అన్నీ ఇక సంబంధం కుదిరిపోతుంది, ఇక అయిపోతుంది అనుకున్న సమయంలో మాకు ఇంకా ఆలస్యం చేసుకుంటున్నాం, లేదా ఆలోచిస్తున్నాం, మాకు జాతకాలు కుదరలేదనో అట్లా వస్తుంటాయి.
వెనక్కి వచ్చేస్తుంది ఏదో ఒకటి.
పోనీ వీళ్ళకి కుదిరిన సంబంధాలేమో వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వరు, వాళ్ళు వస్తే ఇక్కడ వీళ్ళకి కుదరనట్టుగా వీళ్ళు వదిలేసుకుంటారు సంబంధాలని. ఇంకా కేవలం ఇదే వివాహమే కాదమ్మా, ఆరోగ్యం కూడా. మనిషి డాక్టర్ల చుట్టూ తిరుగుతుంటారు, ఏదో అనారోగ్యం ఉండబట్టే డాక్టర్ల చుట్టూ తిరుగుతుంటారు. కానీ డయాగ్నోస్కి కాదు, అంతు చిక్కదు, బాధ మాత్రం ఉంటుంది.
అంతు చిక్కదు, ఏ రోగం అంతు చిక్కదు, బాధ మాత్రం పడుతూ ఉంటారు.
కానీ డాక్టర్లు మాత్రం ఫలానా రోగం అని ఉంటేనే కదా మందు రాస్తాడు. మీ భ్రమ అండి, కాస్త మీరు బలహీనంగా ఉన్నారేమో అని చెప్పి రోగాన్ని కాకుండా బలం గోళీలు బలం టానిక్ రాసి పంపిస్తారు.
అదే కదా, అంతా బాగానే ఉందని పంపిస్తారు.
కానీ ఇక్కడ రోగి ఇబ్బందులు పడుతూనే ఉంటుంటాడు.
మరి
ఇంకా అనేక రకాల సమస్యలు కుటుంబంలో ఒకటా రెండమ్మా. ఈ రోజున పిల్లల్ని కనడం ఒక ఎత్తు, అంటే వివాహం కావడం ఒక ఎత్తు, వివాహం అయిన తర్వాత దాంపత్యం నిలుస్తుందా లేదా అన్నట్టుగా కూడా ఉంటుంది. ఒకటికి 4-5 పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో. పోనీ అంత దాంపత్యం బాగున్నా సంతానం కలుగుతుందంటే సంతానం కలగట్లేదు.
కలిగిన సంతానం సరిగ్గా పెరిగి పెద్దవుతుందా? అది క్వశ్చన్ మార్క్.
ఉంటుందా అంటే అది కూడా లేదు. ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా ఉంటుంది. పిల్లల మాట పెద్దలు, పెద్దల మాట పిల్లలు వినట్లేరు, పిల్లల మాట పెద్దలు వినాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉద్యోగాలు, వ్యాపారాలు ఏవి కలిసి రాకుండా.
ఉద్యోగం కూడా వ్యాపారాలు కూడా చూసుకుంటేనమ్మా మీరు గమనించుకుంటే ఈ రోజున ఒకప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నా అంటే మినిమం గ్యారంటీ ఇన్కమ్ ఉండేది. ఇప్పుడు అదేదో పానకాల స్వామి నోట్లో పోసినట్టుగానే ఉంటుంది తప్ప మళ్ళీ తిరిగి రాదు.
అవునండి.
అంటే లక్షలు పెడుతుంటారు, అలా పెట్టి ఎక్కడికి పోయాయో తెలియదు, వస్తున్నట్టే వస్తున్నట్టుంటాయి, తర్వాత ఖర్చు అయిపోతుంటాయి. లక్షలు ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా లక్షలు సంపాదిస్తుంటారు. 25వ తారీఖు వస్తే 1వ తారీఖు ఎప్పుడు వస్తుందిరా అని చెప్పి ఎదురు చూస్తుంటుంటారు. ఇలాంటి సమస్యలు చాలామంది ఉంటుంటాయి. ఇంకా అన్నీ బాగున్నా కుటుంబ సభ్యులు మద్యము, మత్తు పదార్థాల వంటికి బానిసలు అవుతుంటుంటారు. లేనిపోని రోగాలు తెచ్చుకుంటుంటారు. మందులకి నయం కాని రోగాలతో బాధపడుతుంటారు.
చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ అలాగే తయారు గురుగారు.
అందరూ అలాగే తయారయ్యారు. ముఖ్యంగా ఈ రోజుల్లో liver problem, kidney problem, cancer రోగాలతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. వీటన్నిటికీ చూసినా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లేకుండా ఎవరికి వారే యమునా తీరన్నట్టుగా ఉంటుంటారు. పెద్దవాళ్ళ మాట పిల్లలు వినరు. ఎక్కడ వేసిన గొంగడి వీళ్ళతో పాటు వివాహాలు అయ్యి ఉంటాయి కొంతమందికి. ఒక సంవత్సరం ఉదాహరణకి 1985 సంవత్సరంలో పెళ్ళిళ్ళు అయ్యాయి అనుకుందాం.
గురుగారు.
ఈ పెళ్ళిళ్ళైనటువంటి జంటతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులలో కొంతమందికి, ఫ్రెండ్ సర్కిల్లో కొంతమందికి అవుతాయి. కొన్ని కుటుంబాలేమో జీవితంలో చాలా పైకి వస్తారు, కానీ వీళ్ళది మాత్రం ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టుగా ఉంటుంది. అభివృద్ధి కంటే అందని ద్రాక్ష పండులాగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా, ఎంత గొప్పగా ప్రయత్నం చేసినా మనకంటూ లేదు, మనకంటూ ఒక అభివృద్ధి లేదు అని పడిపోతుంది వీళ్ళ మనస్సులో. ఇలా ఒకటా రెండమ్మా, ఏ సమస్య తీసుకున్నా ఆ సమస్య తీరిపోతుంది అని చెప్పి ఒయాసిస్సులాగా అనిపిస్తుంది, ఎండమావిలాగా. కానీ సమస్య తీరట్లేదు. వాళ్ళ జీవితంలో సమస్యలు అట్లాగే ఉంటున్నాయి. డబ్బులు పోతున్నాయి, అన్ని రకాలుగా శ్రమ పోతుంది, కానీ ఫలితం ఉండట్లేదు. ఏంటి కారణం అని చెప్పి అనేక మంది అనేక పండితుల దగ్గరికి పోయినా ఈ హోమాలు చేసుకోండి, ఈ పూజలు చేసుకోండి చెప్తున్నా అసలు కారణం తెలియక ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటంటేనమ్మా, పితృశాపాలు, స్త్రీ శాపాలు, గురు శాపాలు, సర్పశాపాలు, దైవ శాపాలు.
ఈ 5 రకాల శాప ప్రభావాలు ఏ వ్యక్తిలో అయితే ఉంటాయో వీళ్ళందరూ కూడా ఈ సంబంధించినటువంటి దోషంతో ఉండడం వల్ల సమస్యలు అనుభవిస్తుంటారు. ముఖ్యంగా పితృశాపము, స్త్రీ శాపము, సర్పశాపము చాలా గొప్పది. అంటే తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలలో ఏవైనా దుర్మరణాలు గనక ఉన్నట్లయితే, అంటే ఏంటి దుర్మరణాలు అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, లేదా అటువంటి రోగాలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య చేసినా, అలాగే కరోనాతో ఎవరైనా చనిపోయినా, కాలసర్పదోషంలో ఎవరైనా జన్మించినా, 60 సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఎలాగా అయినా చనిపోయినా, ముఖ్యంగా పిండ ప్రదాన కార్యక్రమాలు చేయలేకుండా ఉంటుంటారు
ఓకే.
చాలామంది కుటుంబాల్లో. ఇవన్నీ పితృశాపాల కింద మారుతాయి. విచిత్రం ఏంటంటే నాకు తెలిసినటువంటి ఈ మధ్య వీటిలో అనేక రీసెర్చ్ చేస్తున్నాను. ఎందుకంటే 2013 సంవత్సరం నుంచి ఒక వ్యక్తికి ఎందుకు సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలు వచ్చినటువంటివి ఎందుకు పరిహారం చేయించినా తీరట్లేవు అన్నప్పుడు దీనికి వెనకాల ఏదో బలీయమైన శక్తి అడ్డుకుంటుంది అని రీసెర్చ్ చేసిన భాగంగా తెలిసినటువంటిది ఏంటంటే ఈ పితృశాపాలు, స్త్రీ శాపాలు, సర్పశాపాలు, దైవ శాపాలు, గురు శాపాలు.
గురుగారు,
అందుకనే అప్పటి నుంచి 2013 సంవత్సరం నుంచి ఈ శాపాల నివృత్తికి చక్కగా నిజాయితీగా మంచి బ్రాహ్మణులతో ఈ కార్యక్రమాల్ని మనం చేయిస్తూ వస్తున్నాం. ఇది ప్రధానంగా 2013 నుంచి గత 12 సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నటువంటి తంతు. ఇక్కడ ఇలా కార్యక్రమాలు చేయించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది సంతోషంగా ఉన్నారు. వాళ్ళ పనులన్నీ కూడా ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం లోపల విడివిడిగా వడివడిగా వాళ్ళ ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతున్నాయి. పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతూ ఉన్నాయి. అలాగే ఈ సంబంధించినటువంటి ఆస్తి సమస్యలు ముఖ్యంగా తీరిపోతున్నాయి. అనారోగ్య సమస్యలకి ఏదో ఒక సందర్భంగా ఇప్పుడు అనారోగ్య సమస్య వస్తుంది, డిటెక్ట్ కాదు, కానీ ఇక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే ఈ పరిహారం చేసుకున్నందువల్ల ఒక దారి, అంటే వాళ్ళకి ఇంటికి దగ్గరలోనే ఒక మంచి డాక్టర్ ఉండడము, లేకపోతే ఒక డాక్టర్ ఒక మంచి వైద్య సహాయం అందించడము, ఒక మందు ఉండడము, ఏదో ఒక రూపేణా వాళ్ళ యొక్క అనారోగ్య సమస్య తీరుతుంది.
ఒక దారి, పరిచయం కావడం, ఏదో ఒక రూపంగా.
అయితే ఇక్కడ ఒకటి విశేషం ఏంటంటే మనం గమనిస్తున్నటువంటిది, ఈ దుర్మరణాలు ఏ కుటుంబంలో అవుతాయో అవి మారుబలులను కోరుకుంటాయి. అంటే ఒక తరంలో ఏదైనా యాక్సిడెంట్ కానీ సూసైడ్ కానీ జరిగిందనుకోండి, నీళ్ళలో పడన అట్లాంటిది, మళ్ళీ నెక్స్ట్ తరంలో అట్లా జరుగుతుంది.
అమ్మో, అలా కాకుండా ఉండాలంటే గురుగారు
ఈ పితృదోష నివారణ జరిపించుకోవాలమ్మ. అన్నిటికంటే ఇప్పుడు మీరు చూసిన ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీ ఉంది, అన్ని దుర్మరణాలే. ఉదయ్ కిరణ్ ఫ్యామిలీ తీసుకొని అన్నయ్య సూసైడ్, అమ్మ నీళ్ళలో పడి చనిపోవడం, Uday Kiran suicide, Bichagadu cinema hero తండ్రి కూడా సూసైడ్, కూతురు కూడా సూసైడ్ రీసెంట్గా.
సూసైడ్,
ముఖ్యంగా పురుష సంతానం ఉండదు పితృశాపాలు ఉన్నప్పుడు. అంటే వంశం అభివృద్ధి జరగాలంటే పురుషుడు ఉండాలి కదా.
ఉండాలి కదా!
అందుకని ఫస్ట్ చాలామందికి ఆడపిల్ల పుడుతుంది, తర్వాత మగపిల్ల పుడుతుందా లేదా అని, పుడతారా లేదా అని తెలియదు. అసలు చాలామందికి సంతానమే ఉండదు.
హ్మ్.
ఇవన్నీ ఈ శాప ప్రభావాల వల్ల కలుగుతాయి. అంటే ఏంటి అనంటే ఇలా దుర్మరణం పాలైనటువంటి వ్యక్తి యొక్క ఆత్మ మోక్షాన్ని పొందకుండా చాలా యాతన, నరకయాతన అనుభవిస్తుంది. ఆ నరకయాతనని తొలగించాలి అని చెప్పాలంటే వాళ్ళ వంశం వాళ్ళే చెయ్యాలి. కాబట్టి కష్టాల రూపంలో తెలియచేస్తున్నప్పుడు ఇంత కష్టపడ్డా నాకెందుకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి, ఇంత నిజాయితీగా పనిచేస్తున్నా నాకెందుకు కష్టాలు కలుగుతున్నాయని చెప్పి మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఈ పరిహారంలో భాగంగా ఈ దోషం ఉందని చెప్పి ఈ పరిహారం చేయించిన తర్వాత వాళ్ళకి ఆ యొక్క ఆత్మ మోక్షాన్ని పొందుతుంది.
హ్మ్.
మోక్షాన్ని పొందినటువంటి ఆత్మ పోతూ పోతూ నాకింత నరకయాతన నుంచి ఇబ్బంది పెట్టినటువంటి ఈ దోషము నుంచి నన్ను విముక్తి కలిగించిన వాళ్ళకి శుభం కలుగుగాక అని చెప్పి దీవిస్తుంది. ఇంకొక విశేషం చెప్పమంటారమ్మా, వీళ్ళ కుటుంబంలో ఎక్కడో తరంలో ఏదో దుర్మరణం జరిగి ఉంటుంది.
గురుగారు.
ఆ ఆత్మ నరకయాతన అనుభవించాలి కదా.
హ్మ్. హ్మ్.
మోక్షాన్ని పొందకుండా నరకయాతన అనుభవించడం ఒక స్థితి అయితే, చాలా కోరికలతో ఉండి ఏదో సాధించాలనే తపనతో ఉండి అర్ధాంతరంగా వెళ్ళిపోయిన ఆత్మ తిరిగి జన్మ ఎత్తుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కారణం ఏ కోరికనైతే తీర్చుకోవాలని జన్మెత్తుతుందో ఆ కోరిక తీరకుండా జన్మ ఎత్తినటువంటి వ్యక్తి అంటే ఆ వంశంలోనే మళ్ళీ పుడతారు.
హ్మ్.
ఒక వంశంలో దుర్మరణం పాలయ్యారనుకోండి, ఆ వ్యక్తి నేను ఇది సాధించాలి అని తపన పడి ఉంటాడు కదా, ఆ వ్యక్తి ఆ సాధించడం కోసం మళ్ళీ అదే వంశంలో పుట్టి సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండగా ఆ ప్రయత్నాలు నెరవేరకుండా నరకయాతన ఆత్మను అక్కడ అనుభవిస్తుంది కదా, ఇక్కడ కష్టాలు పడుతూ ఉంటుంటాడు ఆ వ్యక్తి జన్మ ఎత్తి.
పాలై. హ్మ్. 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 ఓహ్!
కాబట్టి ఆ పరిహారం చేసుకుంటే ఆ నరకయాతన నుంచి విముక్తి అయిపోయి ఏ కారణం కోసమైతే తాను జన్మెత్తాడో ఆ ప్రయత్నాలన్నీ సఫలీకృతం అవుతూ ఉంటుంటాయి. అందుకనే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఇప్పుడు చాలా మటుకు కష్టాలు పడుతూ ఉంటుంటారు. కష్టాలకి ఎండ్ కార్డు లేదా అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం కనుక చేసుకుంటే చాలా విముక్తి కలుగుతుందమ్మా, చాలా విమోచనం కలుగుతుందని చెప్పవచ్చు.
మరి ఏంటా పరిహారం ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఇక్కడ పరిహారం విషయానికి వచ్చేసరికి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం, ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈ యొక్క శాపాల పేరిట కొంతమంది భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. అంటే జన్మించినప్పుడు జన్మ నక్షత్రము, నక్షత్ర జనన దోషము కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్ర జనన శాంతి చేయించుకోవాలి అంతవరకే. కానీ ఇప్పుడు కొంతమంది ప్రబుద్ధులు సంపాదనే ధ్యేయముగా మంచి చెడు అనేటువంటి ఆలోచన లేకుండా ఎదుటి వాళ్ళని భయభ్రాంతులకి గురి చేసి ఎలాగోలాగా వాళ్ళ చేత ఈ పరిహారం చేయించి డబ్బు సంపాదించుకోవాలనే మార్గము అన్నిటికంటే మించి డబ్బు మీద తాపత్రయముతో ఉన్నవి 27 నక్షత్రాలు. ఆ 27 నక్షత్రాలలో 18 నక్షత్రాలు అంటే 9 మొత్తం ఉన్నటువంటివి 9 నక్షత్రాలు, 9 గణాలు, 27 నక్షత్రాలు ఈ సంబంధించినటువంటి 18 నక్షత్రాలు. దీనికి తోడు అదనంగా ఆశ్లేష నక్షత్రం కలిపితే 19 నక్షత్రాలలో జన్మిస్తే ఈ పితృశాపాలు, స్త్రీ శాపాలు, దైవ శాపాలు ఉంటాయని చెప్పి భయపెట్టి చేయిస్తున్నారు. పోనీ ఇంతవరకు చేయిస్తున్నటువంటి ఏదైనా జరుగుతుందంటేనమ్మా, చేపల మార్కెట్ లాగా ఉంటుంది అక్కడ చేసేది. ఒక్క బ్రాహ్మణుని పెడతారు. ఆ ఒక్క బ్రాహ్మణుని పెట్టి ఒక్క పండు ఒక్క నైవేద్యము పెట్టి ఆ ప్రేత బంధనం, ప్రేత విముక్తి కావాలి కదమ్మా. ఆ విముక్తి అవ్వడానికి చేసే పరిహారం ప్రధానమైనది ప్రేత బంధనము, ప్రేత ఆవాహనం. అది సరిగ్గా పద్ధతిగా చేయించట్లేదు ఒకటి. రెండవది, పంచసూక్త పారాయణం చెయ్యాలి. అక్కడ బ్రాహ్మణులు ఒక 15 మంది దాకా కూర్చొని పంచసూక్త పారాయణం చేస్తారు. ఆ కార్యక్రమం జరిపించట్లేదు. మూడవది, హోమం చేసేటప్పుడు పంచప్రాయశ్చిత్త తిల హోమాలు అనేటువంటివి, ప్రాయశ్చిత్త హోమాలు, ఆత్మకి ప్రాయశ్చిత్త హోమాలు చేయాలి. కాబట్టి ఆ ప్రాయశ్చిత్త హోమాల్లో కనీసము నలుగురు, కనీసం తక్కువలో తక్కువ ముగ్గురు బ్రాహ్మణులైనా పెట్టాలి. కానీ ఆ ఏ బ్రాహ్మణ్ణి పెట్టి పూజ చేయిస్తారో ఆ బ్రాహ్మణి చేతనే హోమం జరుగుతుంది. ఇప్పుడు గమనించాలి అని అంటే చాలామంది చేసేటువంటి ఇక్కడ ఇది ఒక రకమైన దోషం అయితే, ఇంకొక రకమైన దోషము ఇలా చెప్పగానే అందరికీ తెలిసింది గూగుల్లో పెట్టుకొని గూగుల్లో వెతుకుతారు. కనబడంగానే 4-5 నెంబర్లకి కాల్ చేస్తారు. చేసి మేము చేయించుకోవాలని కూడా మేము వస్తున్నామండి అంటారు, వెళ్ళి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే నష్టం ఏంటంటే సరైన వ్యక్తులు చేస్తున్నారా లేదా వీళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకుని మనము ప్రతి నెల ఈ పితృదోష నివారణ కార్యక్రమం చేయిస్తున్నాం. ప్రతి నెల ఒక బ్యాచ్ని తీసుకుని వెళుతున్నాం. మనకేంటంటే అక్కడ ఎక్కడైనా కానీ వెళ్ళినప్పుడు ఒక 12 మంది 15 మంది చేయించే వాళ్ళు ఉన్నారని అనుకుందాం, అంత ఉండరు అనుకుందాం. అందులో ఇద్దరు ముగ్గురు మాత్రమే చాలా పర్ఫెక్ట్గా చేయిస్తారు. మిగతా వాళ్ళంతా కూడా సాధారణంగా తూతూ మంత్రంగా చేయిస్తారు. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఈ 19 నక్షత్రాలని చెప్పే బాపతుంది చూడండి, గంట 45 నిమిషాలు లేదా గంట కల్లా ఒక బ్యాచ్ లేపేసేస్తారు. అంటే దాదాపు 3 నుంచి 4 గంటలు జరగాల్సినటువంటి ఈ పితృదోష నివారణ సశాస్త్రీయంగా పర్ఫెక్ట్గా జరిగితే 3 నుంచి 4 గంటలు జరగాల్సిన కార్యక్రమాన్ని ధనదాహముతో ఎదుటి వాళ్ళకి ఏం చెప్పినా నడుస్తుందని చెప్పి పాపం అమాయకమైన ప్రజలు నమ్ముతున్నారు. 45 గంటలో ఈ కార్యక్రమం అయిపోతుంది, నెక్స్ట్ బ్యాచ్ కూర్చోబెడతారు. పోనీ ఒక ప్రశాంతంగా ఉంటుందానంటే అక్కడ చేపల మంద మార్కెట్ లాగా అలా ఎక్కడ పడితే అక్కడ కూర్చుని అసలు ఎదుటివాడికి వీడికి సంబంధమే లేనట్టుగా ఒక గుంపుగా కూర్చోపెట్టి గుంపు మేస్త్రిలాగా తయారవుతున్నారు.
ఇది జరుగుతున్నటువంటి ఇది. కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో అలా ఉండదమ్మా. చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, ఒక ఆటం బాంబుని చేతిలో పట్టుకుంటే ఎంత భయభక్తులతో దాన్ని డిస్పోజ్ చేస్తారో అలాంటిగా ఇది ఆటం బాంబు లాంటిది పితృదోషం. అంత జాగ్రత్తగా కార్యక్రమాన్ని జరిపించి సశాస్త్రీయంగా చక్కగా జరిపించి గత 12 సంవత్సరాలు 15 సంవత్సరాలుగా ఇది జరుగుతూ చేయిస్తూ వస్తున్నాం. కాబట్టి ఈ సోమవారం అమావాస్య అద్భుతమైనటువంటిది. ఈ సోమవతి అమావాస్య ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ లేదు ఈ సంవత్సరంలో. కాబట్టి మధ్యాహ్న సమయంలో 2 గంటలకి మనం అక్కడ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. సాయంకాలం కల్లా అయిపోతుంది. కాబట్టి 25వ తారీఖు రోజున ఇక్కడి నుంచి బయలుదేరుతారు. 26వ తారీఖు రోజున ఈ కార్యక్రమాన్ని జరిపించుకొని తిరిగి వస్తాం. ప్రతి నెల ఈ కార్యక్రమం జరుగుతుంది.
రైట్.
వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో కూడా చాలామంది డైరెక్ట్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాకు కాల్ చేయండి, మా వాట్సాప్కి మీరు మెసేజ్ అన్న పెట్టండి, మేము మీకు రిప్లై ఇస్తాం. వెళ్ళవచ్చు. మా ద్వారా జరిగితే ఏంటనంటే నేనుంటాను అక్కడ, కార్యక్రమం సజావుగా జరుగుతుందా లేదా అని దగ్గరుండి పట్టించుకోవడం జరుగుతుంది. కొంతమందికి డైరెక్ట్గా వెళ్ళాలనే కోరిక ఉంటుంది. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళవచ్చునమ్మా. కాకపోతే ఏంటనంటే మనకు ఒక వాట్సాప్ మెసేజ్ చేశారనుకోండి, మనం ఏంటనంటే చక్కటిగా చేయించే వాళ్ళు మన రిఫరెన్స్తో అక్కడ చక్కగా జరుగుతుంది. మంచి వాళ్ళని మన ఆధ్వర్యంలో అక్కడ పెడతారు. ఎందుకంటే మనం చేయించే టైంకి వాళ్ళకు కుదరకపోవచ్చు, వాళ్ళకి ఏదో ఒక రోజు కుదరవచ్చు.
అట్లా అంటారా?
కాబట్టి మన ద్వారా వెళ్ళినప్పుడు మంచిగా చేయించేటువంటి వాళ్ళని మనం పెడతాం. ఇది జరిగేటువంటిదమ్మా.
సో అట్లీస్ట్ వాళ్ళకి కుదిరినప్పుడు వెళ్ళినప్పుడు మీకు మెసేజ్ చేయమంటున్నారు.
వాళ్ళు కనీసం ఇప్పుడు వాళ్ళ కోరికను మనం ఏం ఆపలేము. ఇక్కడ మనకి ఇక్కడ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి కనుక వాట్సాప్ చేస్తే మన వాళ్ళు అక్కడ ఆ మంచిగా చేయించేటువంటి పర్సన్ ఏ సమయంలో అవైలబుల్ ఉంటారో చూసుకొని మీరు వెళ్ళే టైంకి మనం ఫిక్స్ చేసి మనం పెట్టవచ్చు. కనీసము ఇప్పుడు మనం చేయించే రోజు అద్భుతమైన రోజు అమావాస్య సోమవారం మళ్ళీ ఈ సంవత్సరంలో లేదు. అందరికీ కుదరొచ్చా? కుదరకలేదు. కాబట్టి ఆ కుదరనటువంటి రోజు వేరే రోజు కుదురుతుంది. వాళ్ళకి అనేక ఇబ్బందులు ఉంటాయి కదమ్మా, అన్నీ చూసుకోవాలి కదా. ఆ ఇబ్బందులుండి మళ్ళీ వాళ్ళకు కుదిరిన రోజున వెళ్ళాలి చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనకు ఒక్కసారి మెసేజ్ చేస్తే మనం వాళ్ళకి మంచి పర్సన్ని మనం అటాచ్ చేస్తాం. డైరెక్ట్గా వెళ్ళి మీరు మోసపోకండి. ఎందుకనంటే ఏదైనా అంతేనమ్మా, ఏ వస్తువైనా. ఇప్పుడు మనకు ఒక డాక్టర్ తెలుసమ్మా. ఇప్పుడు మనకి ఏదన్నా అనారోగ్యం వచ్చిందని అనుకుందాం, సపోజ్ నాకే పంటి డాక్టర్ కావాలి. వాస్తవానికి నేను ఏదో వెతుక్కొని డాక్టర్ లిస్ట్ అని చెప్పి గూగుల్లో వెతుక్కొని పోయి వెళ్ళాను అనుకోండి, నాకు సరిగ్గా గైడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ తెలిసిన పర్సన్ ఉండి ఆ ద్వారా రిఫరెన్స్ ద్వారా వెళ్ళామనుకోండి, ఏమవుతుంది, మనల్ని కేర్ తీసుకుంటారు.
అదేలేండి, రెఫరెన్స్ ఇస్తే అది వేరే కదా. ఏ విషయంలో అయినా అంతే.
ఇది అక్కడ జరుగుతుంది. ఆ కేర్ మేము తీసుకుంటాం. కాబట్టి మీరు వెళ్ళాలి, డైరెక్ట్గా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, కానీ అది అక్కడ మనకు చాలా చక్కగా జరుగుతుంది. ఇది చేయవచ్చు. కొంతమంది ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, కొంతమంది ఆడపిల్లలే ఉంటారు, మగపిల్లలు ఉండరు. మేము ఎలా చేసుకోవాలి, మా భర్తలు చెయ్యరు, లేదా తండ్రి అనారోగ్యంతో ఉంటుంటాడు, కొన్ని కారణాల వల్ల వాళ్ళు చేసుకోలేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే బ్రాహ్మణుని కర్తగా పెట్టి కూడా చేయించడం జరుగుతుంది. ఆ కర్తగా పెట్టి చేయించేటువంటిది కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను. అందులో ఏమాత్రం సందేహం అక్కడ నా వాయిసే ఉంటుంది. ఎందుకంటే పేర్లు చెప్పడం దగ్గర నుంచి అన్నీ కూడా నేనే కీన్గా అబ్జర్వ్ చేసుకుంటాను. కాబట్టి చక్కగా ఈ ఒక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. 25వ తారీఖు రోజున బయలుదేరుతాం. 26వ తారీఖు రోజున ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ఈ రోజున కుదరకపోతే మీరు స్వయంగా ఎప్పుడు వెళ్ళదలిస్తే మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. అప్పుడు మీకు మీరు వెళ్ళే రోజున మంచి చేయించేటువంటి వ్యక్తిని అలాట్మెంట్ చేయించడం జరుగుతుంది. లేదు ప్రతి నెల చేస్తుంటాం కాబట్టి నెక్స్ట్ మంత్లో కూడా ఆ టైం ఉన్నప్పుడు ఆ టైంలో మీరు పాల్గొనే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. దీని దారభ్యత మంచిగా చక్కగా సంవత్సరం లోపల మీ యొక్క సమస్యలన్నీ కూడా చాలా మటుకు పరిష్కారం అవుతాయి. దాదాపుగా వేల మందికి జరిపించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా మీకు జరుగుతుందని హామీ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎన్నో ఇబ్బందులతో ఉన్నప్పటికీ ఆ కార్యక్రమం చాలా ప్రశాంతంగా జరిగింది, చాలా శాస్త్రీయంగా జరిగింది అని చెప్పి ఆత్మతృప్తితో మీ ఇంటికి తిరుగు ప్రయాణం అవుతారు. అది మీ పితృదేవతల ఆశీర్వచనం. కాబట్టి చక్కగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇలా 19 నక్షత్రాలు అని చెప్పేటువంటి మోసాల బారిన పడి మీ యొక్క విలువైన సమయము, డబ్బుని వృధా చేసుకోకండి అని తెలియచేయవచ్చు.
చాలా సంతోషం గురుగారు, నమస్కారం. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.